మనకు వచ్చేసి ఇవన్నీ వర్క్ సారీస్ అండి. పక్కన ఉన్నాయన్ని వర్క్ సారీసే. చాలా బాగుంది. జార్జెట్ లోనే ఫుల్ వర్క్ అయితే వచ్చిందండి. రెడ్ సారీకి గోల్డ్ కలర్ థ్రెడ్ తో అయితే ఇచ్చారు. షాపింగ్ మనకి ఈ సారీ వచ్చేసి డిజైనర్ సారీ అండి. సారీ మొత్తం ఫుల్ వర్క్ అయితే వస్తుంది. బుట్ట పూసల కలెక్షన్ అంటారంట. ఎక్సలెంట్ గా ఉంది ఇది. బ్రైడల్ కలెక్షన్ అయితే టోటల్ ఇటువంటి అయితే చాలా ఉన్నాయి. మేము మీకు అయితే కొన్ని అయితే చూపిస్తా. బాగున్నాయి జ్యువెలరీ అయితే ఇక్కడ. మన సారీ వేరేగా కాకుండా మనకి సెపరేట్ గా కాంట్రాస్ట్ గా కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయి. పట్టు ఈ రోజు మన tadepalligudem లో chennai shopping mall దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ కాస్ట్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. అయితే ఉంది. ప్రజెంట్ అయితే ఇక్కడ కాస్ట్ ఎలా ఉందో చూద్దాము. ఇక్కడ ఏంటంటే అన్ని సారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు చూస్తున్నా వచ్చేసి మనకి ఆఫర్ లో ఉన్న సారీస్ మాట. ఇవి వచ్చేసి మనకి ఏంటంటే 600 అలా ఉన్నాయి. దీని అయితే 350 ఆ రేంజ్ లో అయితే ఇస్తున్నారు అన్నమాట. ఎంత 50% ఆఫ్ ఉందండి. మనకి ఏంటంటే ఈ సారీస్ మీద ఇప్పుడు చూస్తున్న సారీస్ మీద 50% ఆఫ్ అయితే ఉందన్నమాట. ఇవన్నీ అవే సారీస్ అన్ని.
మేము ఎక్కడ పడిపోతాయంటే
ఇవన్నీ ఆఫర్ లో ఉన్న సారీ ఒక్కోటి ఒక కాస్ట్ అయితే ఉంది. చాలా హడావిడిగా ఉంది కదా. కొన్ని అయితే సారీస్ అయితే చూపిస్తాను. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ రీసెంట్ గా ట్రెండింగ్ అయిన సారీస్ ఏమాట. ఇవన్నీ చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, సారీస్ వచ్చేసి 225 అయితే ఇస్తున్నారు. ఈ సారీస్ అన్ని కూడా 225. ఈ పక్కన ఉన్న సారీస్ కి అయితే 50% అయితే ఆఫ్ అయితే ఉంది. అంటే ఒకటి ఒక కాస్ట్ అయితే ఉంది. ఇదైతే 200 కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. 199 కి అయితే ఇచ్చేస్తున్నారు. ఈ సారీస్ అన్ని అవే.
డైలీ యూస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. అంటే ఇప్పుడు ప్రెసెంట్ ఫెస్టివల్ కాబట్టి కొత్తగా ఓపెన్ అయింది కాబట్టి ఈ ఆఫర్లు అయితే ఇస్తున్నారు అనమాట. అటువైపు అయితే పట్టు సారీస్ అయితే ఉన్నాయి, అవి కూడా అయితే చూద్దాం. ఇప్పుడు ఏమని చెప్పగలరా?
ఆఫర్ అండి 2000 నుంచి 1000 వరకు.
ఓకే ఓకే, మనకి ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇవన్నీ వచ్చేసి పట్టు సారీస్. ఇవి ఏంటంటే ఓకే, అంటే ఈ కాస్ట్ అయితే చెప్పడానికి లేదు, అంటే ఒకటి వచ్చేసి ఒక కాస్ట్ అయితే ఉంది.
ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమ్.
న్యూ కలెక్షన్స్ ఈ టైప్ అయితే ఉన్నాయి. మనకి వచ్చేసి అన్ని పట్టు సారీస్, ఫ్యాన్సీ అన్ని సారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఇక్కడ జ్యువెలరీ కూడా అవైలబుల్ గా ఉందండి. అంటే మనకి డ్రెస్సెస్ తో పాటు ఇవి కూడా మనకి ప్రైజెస్ ఎలా ఉంటాయండి? ఇవి ఎలా ఉంటాయి ప్రైజెస్ వచ్చేసి?
Individual prices madam, 199 నుంచి స్టార్ట్ ఉన్నాయి ఇందులో.
ఓకే, ఎంత? 199?
ఎస్ మేడం, బ్లాక్ బీడ్స్లో కూడా 199 నుంచి స్టార్ట్ ఉన్నాయి.
ఓకే
ఈవెన్ 129 సింగిల్ పెండెంట్తో వస్తుంది.
ఓకే, ఇవి ఎలా అండి chains?
Even madam same prices 199 నుంచి షార్ట్ చైన్ స్టార్ట్ అవుతాయి మీకు.
ఓకే, మనకి ఏంటంటే వీటిని అంటే లాకెట్ని బట్టి వాటిని బట్టి అయితే కాస్ట్ అయితే ఉంటుందన్నమాట.
ఎస్ మేడం,
మనకి లాకెట్కి వచ్చేసి చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయండి, అందుకని కాస్ట్ కూడా అవి అయితే ఎక్కువగా ఉంటాయి అన్నమాట. బ్యాంగిల్స్ అయితే చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. కొన్ని కలెక్షన్స్ అయితే చూద్దాము. ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటాయి. అన్ని కాస్ట్ అయితే రివీల్ చేయటం లేదు. ఇది వచ్చేసి రాంపరి అంట. ఇవి వచ్చేసి మనకి లక్ష్మీదేవి. ఇందులో కూడా రెండు మోడల్స్ అయితే కనిపిస్తున్నాయండి. మనకి గ్రీను పింక్ కలర్ స్టోన్స్ అయితే ఉన్నాయి. ఓకే, చాలా బాగున్నాయి జ్యువెలరీ అయితే ఇక్కడ.
మంచి ఉన్నాయి సైజెస్.
ఓకే, మనకి ఏంటంటే బ్యాంగిల్స్ అయితే చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇంచుమించు మనకి గోల్డ్ ఏ విధంగా ఉంటాయో అదే విధంగా అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి 1099 అయితే పడుతుందన్నమాట. ఇందులో కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. కొన్ని వచ్చేసి
13,000 పడుతుంది మేడం. ఇండివిజువల్గా కూడా వస్తుంది మీకు. ఇది ఆఫర్ ప్రైస్లో ఉంది మేడం. ఇది
చెప్పండి ఎంతండి కాస్ట్?
ఇండివిజువల్ 13,000 పడుతుంది మేడం మీకు. ఇండివిజువల్గా కూడా తీసుకోవచ్చు. ఇది బ్రైడల్ సెట్ వస్తుంది మీకు ఫుల్గా.
ఓకే, ఇది బ్రైడల్ అండి.
ఎస్ మేడం, టోటల్లీ నక్షి హారం ఉంటుంది.
ఇది వచ్చేసి మనకి నక్షి హారం అంట. ఎక్సలెంట్ గా ఉంది. ఇది కూడా మనకి బ్రైడల్ కలెక్షన్. దీని కాస్ట్ వచ్చేసి ఎంత ఉంటుందండి?
13,000 13,000.
ఇది వచ్చేసి 13,000 అంట. ఇదైతే మనకి పర్ల్స్ అయితే వచ్చినాయి. మనకి లక్ష్మీదేవి అమ్మవారిది అయితే ఇలా అయితే వచ్చిందన్నమాట. స్టోన్ ఐటమ్ కూడా అయితే వచ్చింది. ఇది ఒక సెట్ కింద అయితే ఉంది. సో అంటే సారీసే కాదు, మనకి ఇక్కడ జ్యువెలరీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయన్నమాట.
ఇది వచ్చేసి ఫుల్ బ్రైడల్ సెట్గా ఉంటుంది మేడం. ఇది పుట్టపూసల మోడల్ అంటారు కదా, విత్ లక్ష్మీదేవి. ఇలా లక్ష్మీదేవి వస్తుంది.
మనకి బ్రైడల్ కలెక్షన్ అండి. ఇదేంటంటే 5500. ఇందులో మనకి సెపరేట్ గా కావాలన్నా ఇస్తారు, అది 2500 అలా ఉంటుందన్నమాట. ఇదేంటన్నారు బుట్ట పూసలు కదా, ఇది వచ్చేసి మనకి బుట్ట పూసల కలెక్షన్ అంటారంట. ఎక్సలెంట్ గా ఉంది ఇది బ్రైడల్ కలెక్షన్ అయితే. టోటల్ ఇటువంటి అయితే చాలా ఉన్నాయి. మేము మీకు అయితే కొన్ని అయితే చూపిస్తున్నాను. ఒకసారి వచ్చి ఇక్కడ విజిట్ చేయండి. ఎక్సలెంట్ గా ఉన్నాయి మాట ఇవి వచ్చేసి.
ఇవన్నీ ప్రజెంట్ మనకు ఆఫర్లో ఉన్న సారీస్ అండి. ఇక్కడ చూస్తున్న సారీస్ వచ్చేసి 320, 325 అన్నమాట. ఇందులో ఫ్యాన్సీ, సిల్క్ అన్ని అంటే ఆఫర్లో ఉన్నవే. వచ్చేసి మనకి 375కి అయితే ఇస్తున్నారు. అంటే ఒకటి ఒక్కొక్క కాస్ట్ అవుతుంది. 325 అయితే ఉంది కదండి అక్కడ. ఓకే, 325 అయితే పడుతుంది. ఇందులో అయితే చాలా కాస్ట్లు అయితే ఉన్నాయన్నమాట. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. మనకు వచ్చేసి సారీస్ ఇవి, ఇవన్నీ ఆఫర్లో ఉన్నవి. ఓకే, మనం అయితే ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్దాము. మనకి ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసి పట్టు సారీస్ అయితే ఉన్నాయంట. ఆ కలెక్షన్ కూడా ఎలా ఉన్నాయో అయితే చూద్దాం. షాపింగ్ వచ్చినప్పుడు ఇంత హడావిడిగా ఉంటుంది.
షాపింగ్ వెళ్తున్నాం, వచ్చినప్పుడు రివ్యూ ఇస్తాం.
కొత్తగా స్టార్ట్ చేశారు కదండి, కలెక్షన్స్ అన్ని చాలా బాగున్నాయి. అంటే రేట్లు కూడా రీజనబుల్ గానే ఉన్నాయి. ఇంకా చూద్దాము. సాఫ్ట్ పట్టు అంటారా?
మనకి 2000 అలా పడుతుంది.
చాలా ఇవన్నీ కాటన్ నేనండి. ఇప్పుడు మీరు చూసిన
ఇవన్నీ కాటన్, చందేరి కాటన్, గద్వాల, వెంకటగిరి, మంగళగిరి ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ ఉంటాయి.
అన్ని మిక్స్ అయ్యి ఉంటాయి.
ఆల్ ఐటమ్స్ ఉంటాయి.
ఓకే ఓకే
మనకి 1000 నుంచి స్టార్ట్ అవుతాయి, 2000 వరకు ఉంటాయి All items.
ఓకే. మనకి ఏంటంటే 1000 నుంచి అయితే స్టార్ట్ అవుతాయంట, 2000 వరకు అయితే ఉంటాయంట. సారీస్ అన్ని చాలా బాగున్నాయి. మనకు వచ్చేసి ఇవన్నీ డిజైనర్ సారీస్ అండి. ఇందులో జిమ్మిచి కూడా ఉన్నాయి. ఇందులో చాలా రకాలైతే ఉన్నాయన్నమాట. కలర్ ఆప్షన్స్ కూడా ఎక్కువైతే ఉన్నాయి. ఇదంతా ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చింది. ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్న సారీస్ కదా ఇవన్నీ. వర్క్ ఉన్న సారీస్ అయితే ఉన్నాయి. అంటే కొంచెం పార్టీ వేర్గా అనుకున్న వాళ్ళకి అయితే చాలా బాగుంటాయి. మనకు వచ్చేసి ఇవన్నీ వర్క్ సారీసేనండి. పక్కన ఉన్నాయన్నీ వర్క్ సారీసే, చాలా బాగున్నాయి. ఒక్కోసారి ఒకలా అయితే ఉంది. మనకి ఇందులో ఏంటంటే కట్ బార్డర్ వచ్చింది, మనకి స్టోన్ వర్క్ అయితే వచ్చింది. ఈ టైప్లో అయితే ఉంది. ఇందులో కలర్ ఆప్షన్స్ అండి ఇవన్నీ వచ్చేసి. చాలా బాగుంది. ఇవన్నీ ఇప్పుడు చూపిస్తున్నవి వచ్చేసి అన్ని లైట్ వెయిట్ మాట. ఇందులో స్టోన్ వర్క్ అయితే వచ్చింది. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మీకు అంతే కొన్ని చూపిస్తున్నాను. ఇది కూడా పేపర్ వెయిట్ అంటారు కదా, ఆ టైప్లో అయితే ఉంది. ఇది కూడా స్టోన్ వర్క్ అయితే వచ్చింది. ఇవన్నీ ఇవే. మాక్సిమం కాస్ట్ ఎంత ఉంటాయండి ఇవి? ఓకే, మనకి 1800 నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయండి. అంటే ఒకటి ఒక కాస్ట్ ఉంటుంది, అన్ని కాస్ట్లు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాం. ఇది వచ్చేసి మనకి బ్లౌజెస్ అన్నమాట. ఇందులో మనకి వర్క్ బ్లౌజెస్ అన్ని కూడా అవైలబుల్గా ఉన్నాయి. అంటే మనం సెపరేట్గా తీసుకోవాలనుకున్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. మన సారీ వేరేగా కాకుండా మనకి సెపరేట్గా కాంట్రాస్ట్గా కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయి పట్టు వర్క్. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇవన్నీ డిజైనర్ సారీస్ అన్నమాట. ఒకటి అయితే ఒకలా అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ వర్క్ సారీస్, మాక్సిమం అంతా వర్క్ ఉంది. కొంచెం గ్రాండ్గా కావాలనుకున్న వాళ్ళకైతే ఎక్సలెంట్గా ఉంటుంది. రానున్న ఫెస్టివల్కి అయితే చాలా యూజ్ అవుతుంది. ఇదంతా మనకి సారీ మొత్తం ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. వావ్, చాలా బాగుంది. మనకి జార్జెట్లోనే ఫుల్ వర్క్ అయితే వచ్చిందండి. రెడ్ సారీకి గోల్డ్ కలర్ థ్రెడ్తో అయితే ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉంది సారీ వచ్చేసి.
ఇందులో కూడా మనకి చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కొన్ని అయితే చూపిద్దాం.
ఇది డోలా సిల్క్ మేడం.
ఓకే, మనకి ఇది చాలా ట్రెండింగ్ లో ఉంది కదండి డోలా సిల్క్ సారీస్. మనకి ఇప్పుడు చూపిస్తున్నాయన్ని విత్ బ్లౌజేనండి. ఇందులో బ్లౌజ్ ఆప్షన్ కూడా ఉంటాయి కదా ప్రతి సారీకి.
Compulsory blouse.
Okay, మనకి సారీ వచ్చేసి డిజైనర్ సారీ అండి. సారీ మొత్తం ఫుల్ వర్క్ అయితే వస్తుంది. సారీ ఎక్సలెంట్ గా ఉంటుంది. మనకి బార్డర్ వచ్చేసి స్టోన్ వర్క్ అయితే వచ్చింది అనమాట. ఇదేంటంటే జార్జిట్ లో అయితే వస్తుంది. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి 3000 అలా ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఒకసారి విజిట్ చేయండి, ఇంకా తక్కువకి ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ సారీ కూడా చాలా లైట్ వెయిట్ గా అయితే ఉందండి. అంటే చూడటానికి చాలా వర్క్ ఎక్కువగా ఉంది కదా, వెయిట్ ఉంది అనుకుంటారు, అసలు వెయిట్ అయితే లేదు మాట. ఇందులో మనకి రెడ్ ఇంకా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చి
Full designer work sari madam ఇది. మనకి ఇది వచ్చి కాస్ట్ వచ్చి మనకి
లైట్ వెయిట్ మాట సారీ వచ్చేసి.
2000, లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ మేడం. 2399 పడుతుందండి ఇది.
వావ్, ఎక్సలెంట్ గా ఉంది.
విత్ బ్లౌజ్ కూడా ఉంటుంది madam.
Okay,
Full designer work sari madam, చాలా లైట్ వెయిట్ శారీ.
ఇందులో కలర్ ఆప్షన్స్ ఉంటాయండి.
ఉంటాయి మేడం కలర్ ఆప్షన్స్.
మనకి ఏంటంటే ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మేడం. ఇవన్నీ వచ్చేసి సారీస్. ఇవి ఏంటండి సారీస్ ఇవన్నీ?
ఇవన్నీ full work saris madam, party wear type models.
okay, ఇవన్నీ party wear ఆ టైప్. ఆ పక్కనంతా బ్రైడల్ అండి.
ఎక్కడంటే బ్రైడల్ పట్టు శారీస్ అవి ఉంటాయండి.
ఏంటంటే ఇవి వచ్చేసి ఆఫర్లు అయితే ఉన్నాయన్నమాట. ఇందులో మనకి ఫ్యాన్సీ ఉంటే జార్జెట్ ఉంటుంది. మనకి స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటున్నాయండి ఇవి వచ్చేసి?
12,000 నుంచి 2000 ఉంది.
ఓకే, మనకి 1200. ఓకే, మనకి 1200 నుంచి అయితే స్టార్ట్ ఉంటుంది. ఇందులో చాలా కాస్ట్ అయితే ఉన్నాయి. మనకి వచ్చేసి హై ఫ్యాన్సీ అండి. పట్టు సారీస్ అయితే అటువైపు అయితే ఉన్నాయి, అవి కూడా అయితే చూద్దాము. ఈ ప్రజెంట్ ఇవన్నీ ఆఫర్లో ఉన్న సారీస్. ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయి. చాలా బాగుంది. మనకి సారీ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది అండి. ఇవన్నీ వచ్చేసి మనకి పట్టు సారీస్. మాక్సిమం కాస్ట్ ఎంత ఉంటుందండి ఇది వచ్చేసి? 14,000. ఓకే, మనకి ఇది వచ్చేసి మనకి 14,000 అయితే ఉంటుంది. సారీ మొత్తం అయితే ఇలా బుటాలాగా అయితే వచ్చిందండి. పళ్ళు కూడా మనకి చాలా రిచ్గా అయితే ఇలా ఉంటుంది. ప్లేన్ అండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చింది. అంటే మనకి మగ్గం వర్క్ చేయించుకోవడానికి వీలుగా ఇలా ప్లేన్ అయితే ఇచ్చారన్నమాట. ఇది వచ్చేసి మనకి గోల్డ్ కలర్ అంచు అయితే వచ్చింది అనమాట. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే అవా ఇవా?
పావడా సార్.
ఓకే
15 లక్షలు పావడా. అన్ని సైజ్ వారీగా ఉంటాయి, అన్ని ఒకటి ఒకటి.
ఓకే
32, 34, 36.
ఓకే.